అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి మీ కాళ్ళ వద్దకు వస్తుంది. మీరు మాత్రం మీ వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. పథకాలలో మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. మీకు శుభం కలుగుతుంది. సంబంధాలలో ఈరోజు మంచిగా కొనసాగించే అవకాశాలను ఒకరినొకరు భావోద్వేగ అనుబంధ ప్రేమ వ్యవహారాల్లో పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఆరోగ్యం మరియు మీ యొక్క విషయాలను జాగ్రత్తగా వ్యవహరించండి. జీవితంలో కొత్త ప్రారంభం అయితే ఉండవచ్చు, కానీ మీరు మీ ప్రయత్నాలను కొనసాగించాల్సిన అవసరం ఉంది. భావోద్వేగ విషయాల్లో అర్థం చేసుకోవడము మరియు పరిష్కరించడము కష్టమవుతుంది. మిమ్మల్ని మీరు బలహీనంగా భావించే విషయాల్లో మార్పు వలన కలిసి పొందవచ్చు. ఈ రోజు మిమ్మల్ని మీరు ఒంటరిగా పరిగణించవద్దు. ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి మాట్లాడడం కొనసాగించండి. కెరీర్ విషయంలో మంచిగా ప్రయత్నించిన తర్వాతనే మీరు ఏ నిర్ణయమైనా ఏ నిర్ణయమైనా ముందుకు సాగడం మంచిది. లేకపోతే మీరు ఈరోజు ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. సంబంధానికి సంబంధించి మీరు ఈరోజు ఎక్కువగా సమయం అయితే పడుతుంది. ప్రస్తుతానికి మిమ్మల్ని మీరు స్వయంగా మార్చడానికి ప్రయత్నించుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే బీపీ, షుగర్ వంటివి టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. మహాగణపతిని దర్శించాల్సి ఉంటుంది. ఈ సమయంలో గ్రహాల స్థానం అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. సరైన మద్దతు అయితే మీకు లభిస్తుంది. మంచి ప్లాన్లు చేసుకోండి. మీ ప్లాన్లను గురించి అపరిచితులను అసలు విశ్వసించవద్దు. ఎవరితో కూడా మీ మాటల్లోనికి ప్రవేశించ చేయవద్దు. ఈరోజు శివలింగంపై నీటిని సమర్పించండి మరియు పాలాభిషేకం చేయండి. మీరు కోరుకున్నటువంటి విషయాలు చక్కగా సాగిపోతాయి, జరిగిపోతాయి. అన్నీ కూడా ఆటంకాలు తొలగిపోతాయి. ఈరోజు మీకు ప్రేమ అనేది లభిస్తుంది. కొత్త ప్రేమ లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమలో విజయం సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు చాలా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త అవసరం అవుతుంది. అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించండి, ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతం పని ప్రాంతంలో సరైన మార్పు అవసరమవుతుంది. ప్రస్తుత పనితీరుపై దృష్టిని పెట్టాలి. బంధువులతో ఏదైనా సయోధ్య కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యంగానే ఉంటారు. ఎలాంటి విషయంలో అయినా సరే చింతించకండి. చిన్న విషయాన్ని పెద్దదిగా భూతద్దంలోంచి చూడే అటువంటి అలవాటును మీరు మార్చుకోవాలి. లేకపోతే మీ మానసిక ఆవేదన పెరిగి మీ ఆరోగ్యం పాడవుతుంది. లక్కీ సంఖ్య ఇరవై ఆరు, లక్కీ కలర్ అయితే మరి మెరూన్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.